Hi, hello, good afternoon. So today we are going to just outside, and here we can see the roads near to the Edison. Okay, let's talk in Telugu. Okay, ఇక్కడ ఈ రోడ్లో జస్ట్ ఒక అలా సండే ఈవినింగ్ జస్ట్ అలా షికార్కి వెళ్దాం. So just I fix my new DJI camera in front of my car dashboard. Okay, so ఇక్కడికి ఫస్ట్ జస్ట్ కమ్యూనిటీలో నుంచి బయటకు వచ్చేదానికి వే ఇది. సో జస్ట్ ఇలా రైట్ సైడ్ వెళ్దాము. ఓకే, సో అండ్ then ఇక్కడ స్టాప్ సింబల్ ఉంది కదా, జస్ట్ ఇలా టైర్స్ ఇలా ఒక 2-3 సెకండ్స్ అలా ఆగిపోయినట్లు అలా ఉండేసి జస్ట్ మనం వెళ్ళిపోవచ్చు. ఓకే, జస్ట్ ఏం లేదు, జస్ట్ ఈరోజు రోడ్స్ జస్ట్ అవుట్ సైడ్కి వచ్చి ఎలా ఉంది మన నియర్ టు మన లొకేషన్లో ఎలా ఉంది అనేది జస్ట్ రైడ్ అన్నట్టు, జస్ట్ ఈవినింగ్ రైడ్. ఓకే, అలా వెళ్దాము. So again stop symbol, just we can stop and then we can go. ఓ ముందు స్పీడ్ బంప్ ఉంది, స్లో చేద్దాం. We can ఇదే కమ్యూనిటీ నుంచి జస్ట్ మనం బయటికి రావడం వే ఇది. వచ్చిన తర్వాత ఇక్కడ స్టాప్ సింబల్ ఉంది, అటు ఇటు చూసుకొని జస్ట్ ఇంకా రైట్ సైడ్కి మూవ్ అయిపోవాలి. మూవ్ అవుదాం. కార్లు వస్తున్నట్టున్నాయి, సో కొంచెం వెయిట్ చేసి ఏం రాకపోతే అప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ నుంచి ఒక 10 మినిట్స్ జస్ట్ ఏం లేదు, జస్ట్ న్యూ టుడే మనం న్యూ కెమెరా కదా, జస్ట్ అలా షూట్ చేస్తున్నా, checking, just for checking purpose.
ఒక సిగ్నల్ ఉంది ఇక్కడ. ఇప్పుడు టైం 3:42 PM, సాయంత్రం 3:42 అయింది. సో వెదర్ కూడా అవుట్ సైడ్ కొంచెం క్లౌడీగా ఉంది బాగా. సో మార్నింగ్ 1 o'clock morning నుంచి 1-2 వరకు అలా కొంచెం సన్నీగానే ఉంది. But I don't know, suddenly 3 o'clock నుంచి అలా కొంచెం క్లౌడీగా అలా అనిపిస్తుంది. బట్ ఎనీవే 4:30 5 o'clock కల్లా కంప్లీట్గా మళ్ళీ చల్లగా అయిపోతుంది. మ్యాక్స్ 5 కల్లా చీకటి పడిపోతుంది, ఈవినింగ్ అయిపోతుంది. లక్కీగా ఒక 2-3 డేస్ నుంచి కొంచెం బాగానే ఉంది weather. Maybe so weather report చూస్తే, ఫోర్కాస్టింగ్ వెదర్ చూస్తే నెక్స్ట్ 2 డేస్ కూడా బాగానే ఉంది. టెంపరేచర్ 15-17 డిగ్రీ సెల్సియస్ ఉంది. బట్ ఆఫ్టర్ 2 డేస్ మళ్ళీ హార్డ్గా ఉంది బాగా వెదర్, టెంపరేచర్స్ బాగా కూల్ అయిపోతాయి. సో చూద్దాం, let's see. Anyway this year November వరకు కొంచెం కవర్ చేసినాం ఆల్రెడీ, బాగానే అనిపిస్తుంది వెదరు. లాస్ట్ ఇయర్తో చెక్ చేస్తే ఈ ఇయర్ చాలా బెటరు. లాస్ట్ ఇయర్లో బాగా కొంచెం అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచే బాగా టెంపరేచర్ డౌన్ అయినాయి, బాగా too much cold. Luckily this year somewhat okay. Almost October cross అయిపోయింది, నవంబర్ కూడా almost is going to be complete. But still we are in the better situation. Somewhat we are happy with that. <laughs> మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. వన్స్ గ్రీన్ సిగ్నల్ వచ్చాక just we can turn to left. Okay, then we can move. ఇక్కడ మన రైట్ సైడ్ అడయార్ ఆనంద్ భవన్ ఉంది, A to B. Stop symbol. We can go to right side.